హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి మన ఫామ్లో వచ్చిన కొత్తిమీర అనమాట. అయితే అమ్మ ఏమంటుందంటే కొత్తిమీర పచ్చడి పెట్టుకుంటుందంట. అమ్మకి నోటికి బాగా తినాలనిపించేది ఏదైనా చేసుకుంటారా, మన పొలంలో వచ్చింది అని అన్నది. కొత్తిమీర పచ్చడి చేస్తుందంట, మీకు కూడా చూపిస్తుందంట. సో ఇగో చూడండి, ఇప్పుడైతే ఇంత పెద్ద మడి ఉంది మన దగ్గర కొత్తిమీర. పుదీనా పచ్చడి కూడా పెడతా అంటుంది. ఫస్ట్ అయితే కొత్తిమీర పచ్చడి చేపిద్దాం. ఇప్పుడు ఇగోండి ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకు వచ్చేస్తుంది. ఇగో మధ్య మధ్యలో ఎల్లిపాయలు అవి ఇవి వేసినాము, అవి కూడా మొలిసినాయి. మనకైతే ఓన్లీ కొత్తిమీర వస్తే చాలు. ఇవేంటంటే మనం ధనియాలు జల్లగానే మేము ఏం చేస్తామంటే అగోండి అట్లా సర్కారు కంపేసేస్తాము. లేకపోతే ఏంటంటే విత్తనాలు మొలవక ముందే, అంటే ప్రాపగేట్ అవ్వక ముందే మనకి నెమళ్ళు వచ్చి తినేస్తాయి అనమాట. అందుకని ఖచ్చితంగా అట్లా వేస్తాము. పండ్లు అవి తిన్నాయంటే ఏం కాదు, కానీ మరీ ఇట్లా కూరగాయలు ఇవి కూడా చేతికి రాకపోతే వేస్ట్ కదా. అందుకే పండ్లు అంటే వదిలేస్తా పిట్టలకి నెమళ్ళకి, కానీ ఇట్లాంటివి మాత్రం ఖచ్చితంగా సేవ్ చేస్తా. సో అందులో భాగంగానే కొత్తిమీరకు కూడా కొంచెం ఇట్లా ముళ్ళ కంపేస్తాం అనమాట. ఇందులో ఉన్నదంతా కట్ చేస్తున్నా. అసలు ఆర్గానిక్గా కనీసం వాటర్ తప్ప ఎరువు కూడా వేయలేదు. ఈ బెడ్ తయారు చేసేటప్పుడు వేసాం ఇందులో ఎరువు, కానీ మధ్యలో అసలు ఎరువు కూడా ఏం వేయలేదు. అసలు ఎంత చక్కగా వచ్చింది చూడండి కొత్తిమీర. అమ్మ ఇప్పటికిప్పుడు మార్చుకున్న డెసిషన్ ఏంటంటే కొత్తిమీర ఒకటి పుదీనా ఒకటి విడివిడిగా ఎందుకురా, కొత్తిమీర పుదీనా కలిపి పెడదాము పచ్చడి అని అంటుంది. మన ఆర్గానిక్ ఏమంటారు పచ్చిమిరపకాయలు మన ఫామ్లోనే ఆర్గానిక్ ఎల్లిపాయలు, ఆర్గానిక్ పాలకు కొత్తిమీర, ఆర్గానిక్ పుదీనా, వీటన్నిటితోటి మంచిగా నిల్వ పచ్చడి పెడుతుందంట అమ్మ. ఇప్పుడు మిగులుతున్నాయి. ఇదిగోండి ఆల్మోస్ట్ ఆల్ బుట్టెడు వచ్చిందనమాట కొత్తిమీర. ఇంకా పుదీనా తెంపుదాం, కొంచెం పుదీనా కూడా తెంపితే సరిపోతుంది. కొన్ని ఎల్లిపాయ తెంపుతానే, కొంచెమే తెంపనామా పుదీనా? కాడలే తెంపుతున్నాయే, ఒలవాలి ఇప్పుడు. ఎంత టైం పడుతుందో ఏమో, ఎంత చీకటి అవుతుందో ఏమో ఇవాళ. ఫ్రెష్గా ఇగోండి ఇక్కడ ఆకులు చూడండి ఎంత బాగుందో. ఇది లాస్ట్ టైం కూడా కొయ్యాలి, అందుకే ఇగో ఇక్కడ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి పచ్చడి కోసం ఎల్లిపాయలు అయితే తెంపుతున్నాం. ఇగోండి ఇట్లా పైకి వచ్చేసినాయి చూడండి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు రెడీ అయినాయి. మన తోటలో నేను ఎల్లిపాయలు పండించేసాను. అమ్మా ఎల్లిపాయలు ఎన్ని కావాలి?
ఇగోండి ఎల్లిపాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి అమ్మ పచ్చడికి పుదీనా కొత్తిమీర కలిపి పెడదామని డిసైడ్ అయింది, విడివిడిగా కాకుండా. అయితే నిల్వ పచ్చడిలో కూడా కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తుందంట, టేస్ట్ అంట బాగుంటుందంట అని. సో ఈసారి మా అమ్మ ఎట్లా పెడుతుందో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందుకనే పచ్చిమిరపకాయలు అయితే తెంపుతున్నా, ఎన్ని పడితే అన్ని వాడుతుందంట, మిగతా ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే. ఇదిగోండి మన మెంతులు, ఇందులో మెంతులు ఉంటాయి. సరే పచ్చళ్ళకు మెంతులు వేయొచ్చని అవి కూడా తెంపుతున్నా. ఇదిగోండి నేను పచ్చడికి కావాల్సిన కొత్తిమీర పుదీనా పచ్చడికి కావాల్సిన అన్ని రెడీ చేసే లోపల అమ్మ అయితే అక్కడ చూడండి మొత్తం క్లీన్ చేసి పెట్టింది. ఇది వచ్చేసి మన ఉల్లినారు మడ అనమాట. మేము కొద్దిగా లేట్గా వేసినాం అనుకుంటా, అందుకే ఇంకా రెడీ కాలేదు. ఇక పైపుతో కడగాలని చెప్పి ఇంత దూరం వచ్చినాం. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకొని మంచిగా నీట్గా, ఇంత బాగుంటుంది కదా ఇట్లా వండుకుంటే. బోర్ నీళ్ళు ఎంత కమ్మగా ఉంటాయి, తాగుతాయి, మామూలు కమ్మగా ఉండవు. మన ఫామ్దే ఏముండదు, కానీ కడగాలి కదా. కొద్దిసేపు కడిగి ఆరబెట్టుకుంటే మట్టి ఉంటుంది ఎంతో కొంత. ఇంకో వీటి మీద కూడా చూడండి, ఉల్లాకు మీద కూడా మేమంతా కంచేసినాము. ఇది కూడా నెమళ్ళు మొత్తం తినేస్తున్నాయి అనమాట, అసలు ఏం ఉంచుతలే మన నెమళ్ళు. పండ్లకు ఓకే కానబ్బా, ఇక కూరగాయలు బతకనీయకపోతే కొంచెం సెక్యూర్ చేసుకోవాల్సి వస్తుంది. పండ్లు అంటే మనకేం పర్వాలేదు. ఇది నిల్వ పచ్చడి అంటే జస్ట్ 10 రోజుల కోసం అంతే, ఎందుకంటే ఉన్న కాడికి కొత్తిమీర గిన పెడుతుంది. పుదీనా బాగుంది కానీ కొత్తిమీర అయితే కొంచెమే ఉంది. నీళ్ళు వేస్ట్ కాకుండా మంచిగా ఇట్లా చెట్టుకు పోసుకోవచ్చు. అసలు ఈ నీళ్ళు తాగితే ఎంత మంచి కమ్మగా ఉంటాయి అసలు బోర్ నీళ్ళు, మంచిగా ఉన్నాయి. పంపు నీళ్ళతో ఫ్రెష్ నీళ్ళతో కడగాలని వీడి దాకా తీసుకొచ్చినాం. ఇగోండి క్లీన్ చేసిన ఇండ్లేసి జర్రసేపు ఆరబెడదాం. జర్రసేపు ఆరితే చాలు. మరీ నిల్వ పచ్చడి అంటే మరీ సంవత్సరం 6 నెలలు ఉండేది పెట్టట్లే, ఏమైనా 10 డేస్ అంతే. మరీ ఎక్కువ నిల్వలు తినమబ్బా మేము, ఏదైనా మామిడికాయ పచ్చడి తప్ప ఏది నిల్వ పచ్చడి పెట్టం ఎక్కువ, 10 డేస్ మ్యాక్సిమం అంతే. ఇట్లనే జర్రసేపు ఆరబెడితే మంచిగా అవుతుంది. నీళ్ళు తాగినా కదా భలే కమ్మగా ఉన్నాయి.
జర్రసేపు ఎండితే సరిపోతుంది. మిల్కీ నాన్న పచ్చడి పెట్టుకుందాం పారా. చిట్టి దా పచ్చడి పెట్టుకుందాం దా. ఆ మిల్కీ గాడు బా ఆగదు. దా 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 దా. చింతపండు నానబెట్టుకుంటున్నాం మనము. ఈ లోపల ఇది నానుతుంది. ఒక 2 సార్లు కడిగి ఎంత ఒక 50 గ్రాములు ఉంటుందా? ఇక అందాద అంటే అవి మనకు ఎక్కువ కొలవడానికి ఏం లేదు కాబట్టి ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాము. చూడండి అసలు ఎట్లుందో, చుట్టూ హార్వెస్ట్ చేసినాయి. ఓ పక్కనేమో వంట, పైన వర్ణదేవుడు ఎప్పుడొస్తాడో తెలియట్లేదు. ఇక కావాల్సినవన్నీ పెట్టుకున్నాం. ఫస్ట్ ఏందమ్మా నూనె వేయాలా? ముందైతే ఆవాలు దగ్గర రండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. ఇందులో 2 స్పూన్స్ మినప్పప్పు, 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ జీలకర్ర. ధనియాలు ఎన్ని వేసినవే?
ఒకటే అంతే వేసిన కానీ ఒక మెంతులు ఒకటే ఒక స్పూను
ధనియాలు కూడా 2 స్పూన్స్, మెంతులు ఒకటి చిన్న టీ స్పూన్ వేసింది. ఇగోండి అంత ఏమంటారు మన కొత్తిమీర అండ్ పుదీనా కలిపి అంత కూరకి ఈ మెజర్మెంట్లు వేసిందమ్మ.
పుదీనా,
సో వీటిని ఫస్ట్ అయితే దోరగా వేయించుకుందాం. ఇగోండి మన ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇంకోటి ఏందే ఆవాలు, మెంతులు, ధనియాలు, మినపప్పు, శనగపప్పు.
మినపప్పు, శనగపప్పు.
అబ్బో మన వంటలన్నీ ఎప్పుడు నైట్ టైమే అవుతుంది కదా. ఇగోండి ఇట్లా దోరగా వేయించాలి. తర్వాత ఏందమ్మా పచ్చిమిరపకాయల
ఇవి బాగా ఎర్రగా అయినాక ఇవి ఇవి
కొంచెం ఆయిల్ అయినా. ఇగోండి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి ఇక కారం అయితే స్పైసీ లెవెల్స్ మీకు తగ్గట్టుగా వేసుకోండి. మా అమ్మ కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఒట్టిమిరపకాయలతో చేస్తుంది. ముందైతే పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఇగోండి మన పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయినాయి. ఇవి కూడా మన ఫామ్ మిర్చి. ఇగో గిన్నెలోకి తీసుకుందాం.
ఈ చింతపండు నీళ్ళు పోయకుండా ఈ చింతపండు లాస్ట్ ఇంక దింపుతాను.
ఓకే, మా అమ్మ ఒట్టిమిరపకాయలు తక్కువ తీసుకొని పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకుంది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ ఉంది, ఇవి కూడా లైట్గా వేయించుకుందాం. ఇవి వేగినాయి కదా, ఇవి వేగిన తర్వాత ఇంతకుముందు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీన్ని కూడా నీళ్ళు అస్సలు రానియకుండా గట్టిగా పిండి చింతపండు కూడా వేసి లైట్గా పచ్చిపోయే వరకు చేసుకోవాలి.
అసలు నీళ్ళు రానియకు.
చాలామా
మగ్గనేదా ఖరాబ్ కాదు చింతపండు, సిమ్లో పెట్టుకోమని.
మారుతున్నాయి. ఇగోండి బాగా మగ్గించుకోవాలి.
అయినాయా?
బంద్ చేసిన. కొంచెం మీకు బ్లాక్ అవుతున్నాయి అన్నప్పుడు టర్న్ ఆఫ్ చేసుకోండి. అమ్మ గైడెన్స్లో చేస్తున్నా. ఈ పచ్చడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కాపీ రైట్స్ అన్నీ ఇవి మా అమ్మయ్యే. <laughs> ఇప్పుడు ఇది తీసేసుకుందాం ఒక ప్లేట్లకి.
చిన్న ఏది అది పెద్దగా అవుతుందమ్మా ప్లేట్, బాగానే ఉంది.
ప్లేట్ హైట్ అయింది కానీ ప్లాస్టిక్ దాంట్లో
ఇప్పుడు ఏం కావాలి? ప్లాస్టిక్ కాదు ఇది, బుట్ట.
ఇదే.
ఇదిగోండి ఒట్టిమిరపకాయలు వేయించుకున్నాక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదమ్మా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
అస్సలు నీళ్ళు పోసేది ఉండదు.
నీళ్ళు లేదు కాబట్టి ఆకు బాగా మగ్గాలి కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక స్టవ్ ఆఫ్ చేసిన, మళ్ళీ కొంచెం వేడిగానిద్దాం. ఇదేమా ఇదిగోండి మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాము, మంచిగా ఆరింది ఆకు. అంత ఒకసారి వేసేయించనానే.
ఇంకా అది కూడా ఉప్పు వేసుకో దగ్గరికి.
ఇదిగోండి ఆకంతా పడుతుంది, కొద్ది కొద్దిగా తిప్పుకుంటా కొద్ది కొద్దిగా తిప్పుకుంటా వేసుకున్నా. మన వంటలు ఎప్పుడు నైటే అవుతున్నాయి, వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. హార్వెస్ట్లు అబ్బా సరిపోతుంది. ఇప్పటి నుంచి కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకోవాలి. కొంచెం ఎండాకాలం వెళ్తే ఎర్లీగా వద్దాం మనం ఫామ్కి. ఇంకోటి ఏంటంటే ఇది రోట్లో నూరి చేస్తా అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి ట్రెడిషనల్ వేలో, మన దాంట్లో కాకుండా మిక్సీలో కాకుండా రోట్లోనే నూరాలన్నది నా థింగ్ అనమాట. ఇది కొంచెం అటు ఇటు అనుకుంటా మిగతాది కూడా వేసేసుకుందాం. కొద్దిసేపు మూత పెడితే మగ్గుద్ది కామా, ఉప్పేసి.
మగ్గుతుంది
ఉప్పు అయినా వేయొచ్చా? కానీ ఎంత ఫ్రెష్గా ఉంది తెలుసా, స్మెల్ ఎంత బాగా వస్తుందో. మా అమ్మ కొంచెం కూడా కూరలకు ఉంచకుండా మొత్తం వేసేసింది. ఎందుకే మొత్తం వేసినావు మమ్మీ?
ఎప్పుడు కూరలు వేస్తూనే ఉంటారు కదా.
చూసిరా మా అమ్మ ఏమంటుందో, ఎప్పుడు కూరలలో వేసుకుంటూనే ఉంటావు కదా అంటుంది. ఈ బుట్టలు బాగుంటాయి అబ్బా, 300 రూపాయలు ఏమో ఆన్లైన్లో. ఇదైతే అమెజాన్లో తీసుకున్నా, వేరే పెద్ద బుట్టలు అయితే లింగంపల్లి మార్కెట్లో తీసుకున్నా. బాగుంటాయి. ఉప్పు ఎంత నువ్వు చెప్పమ్మా? ఇగో నేస్తుంటా. ఇగో ఉప్పు ముందే వేసేసి మూత పెడదాం ఒకసారి కలిపి.
పడుతుంది,
చాలానే
ఇంకా పడుతుంది.
చాలా. ఇది తెల్లుప్పే, పింక్ ఉప్పు కాదు.
ఏం కాదు కానీ నాకు
ఫామ్లో పింక్ ఉప్పు లేదు, తెల్లుప్పు అయిపోయినాక.
అసలు కాదు. అట్లా అయిందా ఏమన్నా? అట్లా నిన్న మామిడికాయ పచ్చడి అదేలే.
నువ్వు కరెక్ట్గా పెడతావు కానీ చెప్తున్నానే. చల్లగా ఆలొస్తుందబ్బా.
ఇది కూడా
వర్షం పడుతుందో ఏమో అన్న డౌట్ ఉన్నా సరే మేము బయటనే పెట్టినాం కానీ తాలింపులు వేస్తలేమో. ఇంగువా ఇంగువా తాలింపులు వేస్తా. ఇదిగోండి దగ్గరకు అయింది అప్పుడే కొద్దిగా. కొద్దిసేపు మూత పెట్టి
ఇంకొద్దిగా ఒక చుక్క నూనె వేసి
ఇంకొక చుక్క నూనె, ఇంకొక చుక్క నూనె వేద్దాం అంటుందమ్మ.
ఎందుకంటే గట్టిగానే ఉండాలి. 4 రోజులు ఉంటుంది.
నిల్వ అంటే ఒక 10 రోజులు ఉంటుందేమోలే కదమ్మా.
ఇంకా 10 రోజులు ఉంటుంది, 20 రోజులు ఉంటుంది. నీళ్ళ తడి.
10 రోజులు ఉంటుంది, 20 రోజులు ఉంటుంది అంట మా అమ్మ చెప్తుంది. కొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర, పుదీనా, ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసింది అమ్మ, అంతే కదమ్మా. కాకపోతే కొత్తిమీర 80%, పుదీనా 20%, 2% కరివేపాకు, అంతే కదమ్మా. ఇగో మధ్యలో ఎప్పుడు దగ్గర రండి తెలియని వాళ్ళ కోసం, మధ్యలో ఇట్లా కొంచెం గుంతలాగా చేసుకొని అప్పుడు మూత పెట్టాలి. ఇగోండి అట్లా మగ్గుతుంది, అడుగంటది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం, మగ్గుద్ది.
ఇదిగోండి, ఒక పక్కన కొత్తిమీర పుదీనాది మగ్గుతుంది, అమ్మ చూస్తుంది. ఈ లోపల నూరక రాపోరా అన్నది అమ్మ. సర్లే నూరుదామని నేను స్టార్ట్ చేసిన. రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరు, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. రోల్ తెచ్చిన కాంచి నేనైతే రోల్కి పెద్ద ఫ్యాన్ అయిపోయినా. ఇగోండి, ఈ రోలు రోకలి తెచ్చినప్పుడు అసలు నూరుతామా అట్లా అనుకున్నారు చాలా మంది అన్నారు. కానీ అసలు ఎంత బాగా నూరొచ్చో, ఎంత బాగుంటుంది తెలుసా అసలు టేస్ట్. అబ్బా అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది. అసలు ఇట్లా నూరితే చేతులు కూడా జబ్బలు కూడా తగ్గుతాయి. మాకు వంశపారపర్యం అనమాట. నానమ్మకి ఇక్కడ లావు ఉంటాయి, సో నేను బక్కగున్నా సరే ఈ హ్యాండ్స్ లావు ఉంటాయి నాకు కొద్దిగా. చాలాసార్లు చెప్పిన కదా మీకు. అమ్మ మెత్తగా కావాలి కదనే ఇది పప్పులు
మెత్తగుంటేనే టేస్ట్ వస్తుందా?
మెత్తగా కావాలి. ఇదే మిక్సీ అయితే ఇట్లా తిప్పుతారు కదా, కానీ ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్, అథెంటిక్ స్టైల్కి అథెంటిక్ స్టైల్, మన పాత రోజుల్ని గుర్తు తెచ్చుకోవడం ఎంత బాగుంటుంది.
అది వాళ్ళకు కూడా చూపిగో.
పప్పులు మెత్తగా అయినాయి. ఇప్పుడు ఒట్టిమిరపకాయలు అండ్ చింతపండు వేస్తున్నా. ఇది కూడా కొంచెం దంగినాక పచ్చిమిరపకాయలు వేస్తా. ఉప్పు మనం ఆకులోనే వేసినాం కాబట్టి ఎక్కువ ఉప్పు వేయొద్దు. దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయాలి, అది వేసేటప్పుడు చెప్తా. అది మా అమ్మ అది వేయకపోతే వండను కూడా ఉండదు. ఒట్టిమిరపకాయలు చింతపండు కూడా మెత్తగా అయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. అయితే ఇది మీరు కంప్లీట్గా ఒట్టిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది మా అమ్మ కొన్ని పచ్చిమిరపకాయలు ఫామ్ అయ్యి కదరా బాగుంటుంది టేస్ట్ అని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసింది. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా దంచుకుందాం. ఇగోండి, జస్ట్ ఈ కొంచెం బెల్లం, ఇదే అనమాట సీక్రెట్ ఇంగ్రీడియంట్. మనం అవన్నీ మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసి ఒక్క చిన్న, ఒక పెద్ద స్పూనే అనుకోండి, పసుపు ఎంత ఉంటే అంత మంచిది. ఒక పెద్ద స్పూన్ పసుపు వేసి బాగా నూరుకోవాలి. ఇక ఇది మెత్తగా అయింది మనకు. అక్కడ కొత్తిమీర పుదీనా కూడా మగ్గిపోయింది. ఇది ఒక్క 2 నిమిషాలు దంచుకొని ఇంకా అది వేసి దంచుడే.
ఇది కూడా
ఇదిగోండి మగ్గిపోయింది మంచిగా నూనెలో. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆ మసాలాలో వేసి నూరుకుందాం మెత్తగా.
ఇది కూడా వేసి.
ఎల్లిపాయలు వేస్తా. ఇదిగోండి ఒక 2 పాయలు ఎల్లిపాయలు, పొట్టు కూడా ఏం తీయలేదమ్మా, జస్ట్ మళ్ళీ తాలింపులో కూడా వేద్దాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చలో రోటి కాడికి. ఎంత సరదాగా అనిపిస్తాయో కదా ఈ పనులన్నీ. కాకపోతే చీకటి అయిపోయింది, అదొక్కటే ప్రాబ్లం. అంటే మాకు ఓకే, చూసే వాళ్ళకి, మీకు ఎట్లుందా అని నా డౌట్ అంతే. ఇగోండి ఇక్కడ చూడండి, కమ్మటి వాసన వస్తుంది. ఇగో
అది మటుకు మెత్తగా ఉండాలి.
నీళ్ళు అస్సలు పోయింది.
నీళ్ళు ఒక్క చుక్క పోయలేదమ్మా. మెత్తగా అయింది ఇది, ఉడికింది అంటున్నా, మెత్తగా నూరిన. ఇప్పుడు కొద్ది కొద్దిగా అయినామా.
ఎట్లా వేసినా మెదుగుతుంది పాముది కదా.
ఇగోండి కొంచెం కొంచెం వేసుకుంటా నూరుదాం. ఫస్ట్ రోకలతో నూరినాం. అమ్ముండి పొత్రం పెట్టి రుద్దునానా ఇంకా రుబ్బునానా ఇంకా మంచిగా స్పీడ్గా మంచిగా వస్తుంది అన్నది. సరే అని ఇక పొత్రంతో రుద్దుతున్నాం. ఇంకొక అమ్మ చూడవే ఇంకెంతసేపు పడుతుంది, ఇంకా మెత్తగా కావాలా?
అయిందిరా, మంచిగా అయినట్టు.
అయినట్టేనా? ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. మంచిగా తాలింపు పెట్టుకుంటే స్మెల్ అయితే బ్రహ్మాండంగా వస్తుంది.
ఫేషన్ ఇవ్వరా? వీడియో తీస్తున్నావా?
ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ రుబ్బు రోల్తో రోకల్ బండతో కష్టపడ్డాక ఇంత మెత్తగా అయితే చేయగలిగిన మన కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి అనమాట. ఇది తడి తగలకుండా మంచిగా స్టోర్ చేసుకోగలిగితే 2 మంత్స్ అయినా ఉంటుంది. మీరు కంప్లీట్ ఒట్టి మిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, అంతే కదమ్మా?
అంతే.
ఇక మా అమ్మకేమో అట్లా కావాలని డిఫరెంట్గా రెండు అది కొద్ది అది కొద్దిగా వేసింది. సో ఇప్పుడు దీన్ని మంచిగా తాలింపు పెట్టేసుకుందాం. ఫైనల్లీ ఒక 1 అవర్ శ్రమ పడ్డ తర్వాత మన ట్రెడిషనల్ స్టైల్లో సేమ్ మన మైదాకున్నట్టే ఉంది కదా స్మెల్ అయితే ఆహా. ఇంకా తాలింపు పెడితే ఇంకెంత వాసన వస్తుందో. వేడి వేడి అన్నంలో ఇది కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తాలింపు పెట్టేసుకుందాం పదండి. చిట్టి తాలింపు పెడదామా?
చేస్తుంది.
తాలింపు కోసం నూనె కొంచెం మంచిగా యాడ్ చేస్తున్నా, ఎందుకంటే రోటి పచ్చడి కాబట్టి. ఇందాక మనము వేయించుకున్న కడాయిలోనే వేసిన నూనె కాగనిద్దాం కొద్దిగా. కొంచెం మినపగుండ్లు వేస్తున్నా. నాకు శనగపప్పు అస్సలు ఇష్టం ఉండదబ్బా, అందుకే నేను వేయట్లే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే శనగపప్పు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. తర్వాత ఆవాలు వేసిన, మినపప్పు వేసిన, జీలకర్ర కూడా మంచిగానే వేసుకోండి. చీకట్లో మీకు కనపడట్లేదు వచ్చింది కదా పాపం. లైటింగ్ సెట్ చేస్తా నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి, ఇక్కడ మంచి లైట్ పెట్టిస్తా. ఒట్టి మిరపకాయలు వేసిన, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇందాక దాంట్లో కూడా వేసినాం కదా, ఇంకా కొద్దిగా వేస్తా ఇస్తానే.
ఇంకో కూడా వేయాలి.
ఇంగువ లేకపోతే మా అమ్మ అసలు వంట చేయదు. వాళ్ళకి చెప్పి చెప్పి వాళ్ళకి కూడా అలవాటు అయినట్టుందమ్మా. ఇదిగోండి ఇంగువ వేసిన, కొంచెం ఆయిల్ మంచిగానే పడుతుంది. కొంచెం రెడ్గా అయ్యేదాకా. ఓకే. ఇదిగోండి ఫ్రెష్గా కరివేపాకు మన ఫామ్లో ఎంత వాసన వస్తుందో.
రెడీ. వర్షం వస్తుందేమో వైల్ కుకింగ్ అనుకున్నాము, కానీ దేవుడి దయ వర్షం రాలేదు. వరుణదేవుడు కరుణించిండు. లేకపోతే స్టవ్కు స్టవ్ ఎత్తుకొని ఇక మళ్ళీ కట్టెల పొయ్యి మీద చేయాల్సి వచ్చేది. ఆడ కట్టెల పొయ్యి కూడా ఉంది కదా మనకి. మరి పని చేద్దాం. కొంచెం చల్లగా అయ్యాక యాడ్ చేసుకుందాం పచ్చడిలో. అంతే. వేసినానే, అన్నీ వేసిన, నీ ఇంకో కూడా వేసిన. ఇదిగోండి తాలింపు చల్లగా అయింది. ఇంకా చీకటి అయింది బయట అని లోపల కలుపుతున్నా తాలింపు. ఇదిగోండి ఫైనల్లీ మన కొత్తిమీర పుదీనా రోటి పచ్చడా, నిల్వ పచ్చడా, ఏ పేరైనా పెట్టుకోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. కాకపోతే ఇంటి దగ్గర రైస్ వేసుకొని తిని మీకు చెప్తా. మన పచ్చడి రెడీ.